హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను న్యూ ఇయర్ ముగ్గు వేస్తున్నాను. ఈ ముగ్గు చాలా బాగుంటుందండి, వేయటం కూడా చాలా ఈజీ. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. ఈ న్యూ ఇయర్ ముగ్గు చుక్కల ముగ్గు అండి. ఇది 14 చుక్కలు, 2 వరుసలు, 2 వచ్చే వరకు అండి. అంటే 14 చుక్కలు 2 సార్లు వేసుకోవాలి, 2 వచ్చే వరకు అండి. ఇది చాలా ఈజీగా ఉంటుందండి ఈ ముగ్గు. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్గా ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ ఉంది కదండి, 2 dots ఉన్నాయి కదా, ఆ 2 చుక్కల దగ్గర ఇక్కడ స్టార్ట్ చేయాలి. ఇలా గీసుకోవాలి, 2 గీతలు గీసుకోవాలి స్ట్రైట్గా. దీన్ని ఇలాగా ఎన్ లాగా గీసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఇలాగా ఒక ఈ రెండుకి గీసుకున్న తర్వాత ఇలా గీయాలన్నమాట. అంటే ఈలాగా గీసుకోవాలి. తర్వాత ఈ 2 చుక్కలు ఇలా కలుపుకోవాలి. దీన్ని డబ్ల్యూగా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, ఈ 2 చుక్కలు ఇలా యూలా గీసుకోవాలి. కింద దాన్ని కూడా అలానే గీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా గీత గీసుకోవాలి, అంటే వై లాగా ఫామ్ అయింది ఇది. ఇప్పుడు దీన్ని కింద ఇలా గీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ చుక్కలు, ఈ 4 చుక్కలు ఇదిగోండి ఇలాగా గీత గీసుకోవాలి. 2 గీతలు గీసుకొని ఇలా గీసుకొని ఇలా గీస్తే ఏలాగా వస్తుంది. ఇప్పుడు లాస్ట్ ఇలాగండి, ఇలా గీసుకొని దీన్ని ఇలా గీసుకొని ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఇలా గీస్తే ఆర్ వస్తుంది, న్యూ ఇయర్ అని వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఇటు నుంచి అడ్డంగా చూస్తే ఇటు నుంచి లాస్ట్ 2 చుక్కలు ఉన్నాయి కదండి, ఇక్కడ నుంచి అలా గీయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఈ 2 గీతలు ఇలా డాట్ కనెక్ట్ చేసుకోవాలి, హెచ్ లాగా వస్తుంది. ఒక గీత గీసుకోవాలి, ఇదిగోండి హెచ్. తర్వాత దీని పక్కది ఈ 4 డాట్స్ని ఇలాగా ఏ లాగా వస్తుంది ఇది. తర్వాత ఈ dots ఇలా ఒక గీత గీసి ఇక్కడ పీకి గీయటానికి dots లేవని మామూలుగా ఇలా గీసుకోవాలి. ఇలాగా 2 హ్యాపీ. ఇప్పుడు 2 ఇదిగోండి ఇలాగా వేసి ఇలాగ గీయాలి 2. ఈ 2 చుక్కల్ని 0 లాగా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ 4 చుక్కల్ని 2 లాగా వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ పెట్టి దీన్ని ఇలా గీసుకొని ఇలా వేసుకోవాలి. దీన్ని 4 లాగా వేసుకోవాలి. అంటే ఇప్పుడు చూడండి, ఇలా ఒక గీత గీసుకొని ఇలాగా గీస్తే 4లా వస్తుంది. 2024 అయిపోయింది. Happy new year 2024. ఇప్పుడు మిగతా ఈ చుక్కలు ఎలా గీయాలో చూపిస్తాను. ఇప్పుడు ఇదిగోండి, ఇటువైపు 5 చుక్కలు, ఇటువైపు 5 చుక్కలు ఉన్నాయి కదా, వీటిని ఎలా గీసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ చుక్క నుంచి చుక్కకి ఇలా గీసుకోవాలి. ఇలాగా ఇలా ఒక 4 కొమ్ములు పెట్టుకోవాలి. ఇలాగా ఇటు సైడ్ దీనికి కూడా అలానే పెట్టుకోవాలి. ఇలాగ 1 2 3 4. ఇప్పుడు మధ్య ఇక్కడ ఒక చుక్క ఉంది కదండి, ఈ చుక్కకి ఇలా గీసుకోవాలి. దీన్ని కూడా ఇలా గీయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ 2 చుక్కలు, ఇక్కడ 2 చుక్కలు ఉన్నాయి కదా, దీన్ని ఇలా గీసుకోవాలి. ఇలాగ రివర్స్ లాగా ఒక్క ఇదిగోండి ఇంతే. ఇప్పుడు ఈ చుక్కని ఈ చుక్కని ఇలా కలపాలి. దీన్ని కూడా ఇలా కలపాలి. బటర్ఫ్లైకి ఇలా ఉంటాయి కదండి పైన, ఇలా పెట్టుకోవాలి. ఇంతే అండి, అయిపోయింది బటర్ఫ్లై. ఈ కొంచెం గ్యాప్లో ఇలా పెట్టుకుందాం, చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు ఇంకో బటర్ఫ్లై కూడా ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇలాగా 2 3 4, ఇక్కడ కూడా 1 2 3 ఈ 4 ఇలా గీసుకోవాలి. ఇలా ఇంకో రకంగా చూపిస్తున్నాను. ఫస్ట్ ఇదిగోండి ఇలా గీసుకోండి రివర్స్లో ఇలాగా. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ 2 చుక్కల్ని ఇలాగా. ఇప్పుడు బటర్ఫ్లైకి ఇలా ఉంటాయి కాబట్టి ఇలాగా అంటే బటర్ఫ్లై అంటే మీరు ఫస్ట్ ఇవన్నీ వేసుకోవచ్చు, లేదా ఇవి వేసుకొని ఇవన్నీ వేసుకోవచ్చు అన్నట్టు ఈ 2 రకాలుగా చూపించాను. ఇలా మిగతా 2 కూడా గీసుకోవాలి. చూడండి, మిగతా 2 బటర్ఫ్లైస్ కూడా గీసుకున్నాము. ముగ్గు అయిపోయిందండి. చూడటానికి చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు రంగులు వేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ ముగ్గుకి రంగు వేయటం అయిపోయింది. రంగులు వేశాక ఈ ముగ్గు ఇంకా బాగుంది కదండి చూడటానికి. మీకు నచ్చిందా ఈ ముగ్గు? నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.